పరిచారకులారా, ఆయన మీతో చెప్పునది చేయుడి. యేసయ్య చెప్పినటువంటిది చేసేవారముగా మనము ఉండాలి. ఎవరు చెప్పింది? యేసయ్య చెప్పేది మాత్రమే మనము చెయ్యాలి. మనుషులేవేవో చెప్పుచూ ఉండవచ్చు, లోకస్తులేవేవో చెప్పుచూ ఉండవచ్చు. ప్రియులారా, అవి మనకు అవసరమైతే తీసుకోవాలి, లేకపోతే వదిలేసేయాలి, అది వేరే విషయం. కానీ యేసయ్య చెప్పే ప్రతిదీ మనము చెయ్యాలి. దేవునికి స్తోత్రం చెప్పడం గట్టిగా. ఆజ్ఞలు పాటించుడని చెప్పుచూ ఉన్నారు. నీ దేవుడైన యెహోవాను నేనే అని చెప్పుచూ ఉన్నారు. భయపడకుము, నేను నీకు తోడయ్యున్నానని చెప్పుచున్నారు. దిగులు పడకము, జడియకము, నిన్ను బలపరుతునని చెప్పుచున్నారు. నేను నీతో ఉన్నాను, నీలో ఉన్నాను, మీతో సదాకాలము ఉండువాడనని చెప్పుచున్నారు. ఆయన చెప్పునది మనము చేయుదముగాక. స్తోత్రం చెప్పడం గట్టిగా.